Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కరకరలాడే కారం మురుకుల్ని డిఫరెంట్గా ఎలా చేయాలో చూపిస్తాను. రెగ్యులర్గా చేసుకునే మురుకుల్లా కాకుండా ఒక్కసారి ఈ మురుకుల్ని ఈ విధంగా ట్రై చేయండి. క్రంచీగా భలే టేస్ట్ ఉంటాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగా నచ్చుతాయి. ఈ murukulu అచ్చం బియ్యపిండితో కాకుండా అలానే అచ్చం శనగపిండితో కాకుండా చేస్తాము. నిజంగా డిఫరెంట్గా టేస్టీగా బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి. పిండిని ఇలా కనుక చేసి కలుపుకుంటే అస్సలు ఆయిల్ పీల్చవండి murukulu, టేస్టీగా చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ మరి ఈ మురుకుల కోసం బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి వచ్చేసి నేను లోటాన్నర వరకు బియ్యపిండి తీసుకున్నాను. అంటే ఎగ్జాక్ట్గా కేజీ వరకు పిండిని తీసుకున్నానండి. పిండిని ముందుగానే జల్లించి పెట్టుకున్నాను. నేనైతే ఇది మామూలుగా రేషన్ బియ్యం నుంచి తీసుకున్న బియ్యపిండి అండి. ఈ బియ్యపిండి మామూలుగా రేషన్ బియ్యం నుంచి ఆడిచ్చిన బియ్యపిండి అండి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మార్కెట్లలో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో ఆ పిండినైనా కూడా తీసుకొని యూజ్ చేయొచ్చు. ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి త్రీ స్పూన్స్ వరకు శనగపప్పు అలానే త్రీ స్పూన్స్ వరకు మినపగుళ్ళను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ పప్పులు అనేవి లోపల వరకు గింజ బాగా ఏగే వరకు మంచిగా మంటను తగ్గించి పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ లోటన్నర వరకు పిండిని తీసుకున్నాను కాబట్టి త్రీ త్రీ స్పూన్స్ చొప్పున శనగపప్పు మినపగుళ్ళను యాడ్ చేసుకున్నాను. పప్పులు ఇలా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి హాఫ్ లోటా వరకు అటుకుల్ని వేసుకోవాలండి. కొంచెం మందంగా ఉన్న అటుకుల్ని తీసుకున్నానండి. హాఫ్ లోటా అటుకులు అయితే కరెక్ట్గా సరిపోతవి. లోటన్నర బియ్య పిండికి హాఫ్ లోటా అటుకులు అయితే కరెక్ట్గా సరిపోతావండి. అటుకుల్ని కూడా తక్కువ మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వీటిని కూడా పిండిలోకి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక స్పూన్ వరకు వాముని కొద్దిగా చేత్తోనే బాగా నలుపుకొని వేసుకోవాలి. అలానే ఇందులోనే కొద్దిగా పసుపు, ఈ పిండికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు సాల్టు అలానే టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకున్నాను. కారం అనేది మీ ఇష్టం అండి. కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, లేదు అంటే నార్మల్గా ఒక స్పూను స్పూన్ ఉన్నరైతే సరిపోతుంది. నేను ఇక్కడ టూ స్పూన్స్ కారం వేసుకొని అలానే ఒక ఫుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకున్నాను. బటర్ని కూడా వేసుకొని చేత్తోనే పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ బటర్ మీ దగ్గర లేనట్లయితే బటర్ ప్లేస్లో ఆయిల్ని లైట్గా వేడి చేసుకొని పిండిలోకి వేసుకోవచ్చండి టూ స్పూన్స్ వరకు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి లైట్గా గోరువెచ్చగా ఉన్న నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేత్తోనే బాగా కలుపుకోవాలి.
ఇలా వేడి నీళ్ళను పోసుకొని పిండిని కలుపుతాం కాబట్టి అస్సలు ఆయిల్ పీల్చదండి. నీళ్ళను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా పోసుకుంటూ పిండిని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అట్లానే లూజ్గా ఉండకూడదు. పిండి చేతికైతే అస్సలు అంటట్లేదండి. పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతాయి. అలానే ఆయిల్ పీల్చదు కూడా. ఇప్పుడు మరి murukulu చేయడం కోసం murukulu మిషన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని చుట్టూ అప్లై చేసుకోండి. అలానే మీకు murukulu ఏ సైజులో అయితే కావాలో ఆ సైజు ప్లేట్ని అడుగున వేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చేత్తో తీసుకొని మురుకుల మిషన్లోకి ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండే విధంగా వేసుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత డ్రై అవ్వకుండా ఏదైనా తడి క్లాత్ని వేసుకొని పిండిని అంతా కూడా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని ఈ విధంగా మిషన్ సహాయంతో ఆయిల్లోకి ప్రెస్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ హీట్లో ఉండొద్దు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఈ మురుకుల్ని ఒకవైపు మంచిగా వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ murukulu ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్లో ఉన్న బుడగలు తగ్గిపోతే మంచిగా murukulu అనేది ఏగిపోయినట్టేనండి. ఇదే విధంగా మిగతా బ్యాచ్లన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ murukulu చేయడం కోసం. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంతేనండి, murukulu చేసే విధానం చూసారు కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ మురుకుల్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా మరి వీడియో, మీరు కూడా ఒకసారి ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేయండి. అలానే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.